పెళ్ళి
పేరంటాలపల్లి, నా పేరు అనంత, పేరంటాలపల్లి, వేలేరుపాడు మండలం. మా సమస్య ఏంటంటే, నిన్న పిఓ గారి దగ్గరికి వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత అసలు మా మాతో కూడా మాట కూడా మా మా మేము కూడా మాట్లాడనీయకుండా ఈ పట్టుకొని ఇంకా వెళ్ళాము. వెళ్తే గుమ్మం దూరుతుంటేనే గెటబుట్ గెటబుట్ అని దొబ్బేసాడండి. అలా చేయొచ్చా పిఓ?
ఎవరు పీఓ? ఎవరు రాముల నాయకేనా? పీఓ కొత్తగా వచ్చిండు రాముల నాయక్, గెట్ అవుట్ అంటుండు.
మీరు వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండవద్దు, మేము సమస్యలు చెప్పుకోవడానికి వచ్చామండి, మేము మీతో మేము ఇంకా మేము కూడా ఏం మాట్లాడలేదు, మేము మాట్లాడితే గొడవ అవుతుందని మేమేం మాట్లాడలేదండి.
సార్ మేమైతే ఇక్కడ వెదురుతో తయారు చేసిన పువ్వు కూడా పట్టుకెళ్ళాం పిఓ గారికి, అది కూడా వద్దన్నారు అసలు.
పట్టుకెళ్ళాం ఇద్దామని. మీరు ఇచ్చింది ఏం వద్దమ్మా, అసలు మీరు నాతో మాటే మాట్లాడొద్దు.
ఓయ్ ఓయ్, అంత పాపం ఏం చేసినావు మనం
అదే
సార్ సరే మా సమస్య తీరకున్నా పర్వాలేదులే కానీ ఇదన్నీ తీసుకుంటే సార్ అని ఇస్తే ఏం వద్దమ్మా, మీరు వద్దు ఆ పువ్వు వద్దు వెళ్ళిపోండి అని అంటున్నాడు.
అసలు నాకు? ఓరి మరి వాడు పీఓ ఎందుకు పని చేస్తున్నాం అక్కడ అసలుకి?
అది కాదు సార్,
నువ్వు ఆ పీఓ నాకు వద్దని వెళ్ళిపోతే అయిపోద్ది కదా.
అలా అంటున్నాడు. ఇంకా మాకంటే ఏం
ఇంకా ఆడు అన్నాడు లోనకి వెళ్ళకుంటేనే ఇంకా మేము ఇంకా మళ్ళీ వచ్చి బయట కూర్చుంటే మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడాడండి. బయటికి కూడా వచ్చిండు, బయటకు వచ్చి అధికారి అలా చేస్తే ఎట్లా మరి, మాకు అప్పుడు సత్య బాధ వచ్చింది, ఏం చేయాలో ఏంటని ఇంకా రోడ్డు మీదకి వచ్చి కూర్చున్నాం.
ఓరే అధికారి
అలాగా ఇది అధికారి అలాగా
అంతే, లోపలికి అంటేనేమో లోపల రావద్దు అంటాడు, బయట కూర్చుంటే బయట కూర్చోవద్దు అంటాడు.
అంటున్నాడు, బయట కూర్చోవద్దు అంటున్నాడు.
మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, గెట్ అవుట్.
అప్పుడు గొడవ చేద్దాం అనుకున్నా, పెద్ద గొడవ చేసి ఎక్కడికొక్కడికి వెళ్ళిపోయి ఇంకేదో ఒకటి చేద్దాం అనుకున్నా. ఆ సార్కి పది మంది వెళ్ళామండి.
ఎంతమంది వెళ్ళారమ్మా? ఎంతమంది అనంతం? పది మంది వెళ్ళారు. బాధపడి మళ్ళీ వచ్చారు మీరు.
మళ్ళీ బాధపడి వచ్చా.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు ఇప్పుడు దాన్ని?
ఏం చేద్దామంటే మాకేమో ఆ చెరువు గట్టు ఉందండి, పెద్ద చెరువు.
మాకు ఇంకా పరిష్కారం అయ్యేదాకా మేము వదలొద్దు అనుకుంటున్నాం.
ఆ చెరువు గట్టు కింద అదేదో మట్టి పోసి ఇల్లులు కడతామంటున్నారు. ఆ ఇల్లులేమో మాకు ఇంకా మట్టి పోసి కడతామంటుంటే మాకు ఇప్పుడే ఇబ్బందుల్లో ఉన్నామండి గోదావరికి. మళ్ళీ అలాంటిలో మళ్ళీ పోయి అక్కడ పాడేస్తే మళ్ళీ అక్కడ మాకు ఇల్లులు ఇచ్చి అక్కడ మేము ఉన్న తర్వాత మళ్ళీ గట్టు విడిపోయి ఇంటి లోనకు వచ్చేస్తే మొత్తం వెళ్ళిపోతాం అవుద్ది.
గోదావరి గోదావరి నుంచి చెప్పి చెర్ల పడ్డట్టు అయితే ఆడపోయి.
ఏదో మీరు ఇస్తే కొంచెం మంచి స్థలంలో మాకు ఇల్లు కట్టిస్తే మీకు మాకు ఏ సంబంధం ఉండదు, మేము మంచిగా ఉంటాం,
మీకు మేమేమో
మా బ్రతుకు మేము మొత్తం.
మేము బతుకుతాం, ఏదో కూలనాల చేసుకొని బతుకుతాం అని. ఇంకా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చెరువు గట్టలో వేస్తే మళ్ళీ ఆ చెరువు గట్ట తుఫాన్లు ఇప్పుడు పెద్ద పెద్ద తుఫాన్లు వస్తున్నాయి, అది మొత్తం కొట్టుకెళ్ళింది అనుకో, అప్పటికి ఎక్కడికి అధికారు వచ్చి మాకు అడ్డుకుంటాడు.
మళ్ళీ కృష్ణ గోదావరిలో పడతాం వచ్చి ఆడ కొట్టేస్తే ఈడ పడతాం గోదావరిలో.
ఎవరు అడ్డుకోవడానికి ఉండదు, ఇంకెవరికి ఎక్కడికి పోయి చెప్పినా కూడా పట్టించుకోరు, అక్కడే ఉండండి అక్కడే ఉండండి అని అంటారు.
అవును. ఇప్పుడు మరి నాయకులు చెప్పాలిగా మరి సమస్యని, రాజకీయ నాయకులు చెప్పాలిగా. అధికారాన్ని పట్టించుకోవట్లేదు, మరి ఓట్లు వేసిన నాయకులు చెప్పాలిగా అమ్మ మనం చెప్పాలా లేదా?
అందరికి చెప్పాం కదా సార్, అందరికి చెప్పాం, అయినా ఎవరు పట్టించుకోవట్లేదు.
ఎవరు పట్టించుకోవట్లేదు. రాజకీయ నాయకులు ఎలక్షన్ అప్పుడు ఓట్లు వేయమని వస్తారు, అంతేనా?
అంతే
ఓట్లు వేసినాక నీ దారి నీది నా దారి నాది అంటారా?
దాన్ని అది అంటున్నారండి.
అధికారులు ఏమో రావద్దు గెట్టవడని వాళ్ళు అంటారు. ఏం చేద్దామమ్మా?
అదే వాళ్ళు కూడా నాయకులు కూడా వచ్చారు సార్. అయితే వచ్చినా కూడా వాళ్ళని కూడా మాతో పాటు వాళ్ళని కూడా బయటకు వెళ్ళమన్నారు సార్. ఇంకా వాళ్ళు కూడా ఏం మాట్లాడలేదు, లేదు సార్,
నాయకులను కూడా లెక్క చేయట్లే.
చేయట్లేదండి.
బీజేపీ వాళ్ళు.
ఎవరిని కూడా సార్
సార్ కొంచెంసేపు ఆలోచించండి, వాళ్ళు ఏదో ఒకటి చెప్తామంటున్నారు కదా,
బీజేపీ ఆమె బీజేపీ పనిచేస్తుంది వెంకటలక్ష్మి.
ఆ మేడం వచ్చింది అంటే మా తరపున మాట్లాడటానికి కూడా ఆమెకు కూడా అవకాశం ఇవ్వట్లేదు. మమ్మల్ని కూడా మేము ఇట్లా చెప్పుదామన్నా కూడా మమ్మల్ని కూడా అవకాశం, మేము ఇలా వెళ్ళిపోతున్నాము, వాళ్ళు వచ్చి ఇక మీరంటే అసలు రావద్దు లోపలికి వెళ్ళండి, మీరు ఇచ్చిన అప్లికేషన్ ఏం కూడా తీసుకోము, ఇంకా మీతోటి ఇంకా మీ సమస్యలన్నీ ఎప్పుడో పరిష్కారం అయినాయి కదా, మళ్ళీ మళ్ళీ పదే పదే ఎందుకు వస్తున్నారు అని ఆర్చేసారు. అంటే ఆర్చేసరికి ఇంకా సరేలని మేము బయటకు వచ్చాం సార్. బయటకు వచ్చి సరే అక్కడ వరండాలో కూర్చొని ఆలోచిస్తున్నాం ఇంకేం చేయాలి ఏంటి అని ఆలోచిస్తుంటే మన తరపున వచ్చిన వాళ్ళకి కూడా ఇలా అంటున్నారు, మనం వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి కూడా మనం పీఓ డబ్బులు పెట్టినట్టుందని మేము కూడా బాధపడుతున్నాం. అయితే ఇంకా సరే అని మళ్ళీ వచ్చేసారు బయటికి, గేట్ తీసుకుని వచ్చేసి అసలు మీరు ఇక్కడ కూడా ఉండొద్దు వెళ్ళిపోండి అన్నారు. ఇక మేము రోడ్ ఎక్కిపోయాం సార్. రోడ్ ఎక్కిపోయి ఇంకా అక్కడ ఉంటే అలాగే ఇంకా మీడియా వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు సార్. ఏంటమ్మా మీ సమస్య ఏంటి అని అడిగేసరికి వాళ్ళతో చెప్పేస్తుంది సార్. మరి మేము ఇట్లా అదే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఐటీడీఏలో తీర్చుకోమంటారు కదా, అట్లా అలాంటి అవకాశం కూడా ఇవ్వట్లేదని ఇంకా చెప్పాను సార్. ఒక రోజు అంటే పిఓ గారి దగ్గరికి వెళ్ళలేమని మేము ఆ రోజు నైట్ వెళ్ళి మళ్ళీ బస్ స్టాండ్లోనే పడుకున్నాం సార్.
అయ్యో, బస్ స్టాండ్లో పడుకున్నారు పిఓ
బస్ స్టాండ్లో పడుకొని, అంటే మేము ఇక్కడ నుండి వెళ్ళేసరికి లేట్ అవుతుంది అందుకే అట్లనే ఉదయం కలుద్దామని
బస్ స్టాండ్లో పడుకొని పొద్దున పోతే ఆయన గెట్ అవుట్ అన్నాడు.
అతనేమో అసలు లోనికి రానివ్వలేదు, మమ్మల్ని మాటే మాట్లాడిన బయట
బయట కూర్చొని మహిళలు అంటే కూడా గౌరవం లేనటువంటి అధికారులు పీఓలు ఉన్నప్పుడు మరి ఇట్లా ఉంటుంది. ఇప్పుడు తల్లి లాంటి మహిళలను కూడా అరే రాత్రిపూట వచ్చిన వీళ్ళు పాపం బస్ స్టాండ్లో పడుకుని వచ్చింది, సమస్య ఏంటిది?
ఇలాంటి వాళ్ళని ఎందుకు తీసుకొచ్చారు?
ఇలాంటి వాళ్ళంటే అర్థం ఏంటి?
ఆ మేడం గారికి అన్నారు, ఇలాంటి వాళ్ళని ఎందుకు తీసుకొచ్చావమ్మా అని అన్నారు.
కాదమ్మా, ఇప్పుడు ఆయన కూడా ఒక తల్లికి పుట్టిన వాళ్ళే కదా అందరూ కాదు. అటువంటి మహిళల్ని అగౌరవపరుస్తారా? ఇటువంటి వాళ్ళు తీసుకొచ్చిందా అంటే ఏం ఏం తప్పు చేసినట్టు?
చాలా ఏడుపు అనిపించింది సార్.
బాధ కదమ్మా.
జోడ్లు కూడా తొడుక్కోకుండా వెళ్ళిపోండి
బయటకు వచ్చింది.
ఇదే ఉన్నదే మన సమస్య కదా.
మన సమస్యలు తీర్చుకోవడానికి.
పాత రోజుల్లో మన భద్రాచలము ఐటీడీఏ ఉన్నప్పుడు పిఓ దగ్గర పోతే మన సమస్య చెబితే ఇగో సమస్య మీరు చేయండి అని అప్పుడున్నటువంటి పిఓలు అయితే భోజనం కూడా పెట్టి అన్నం తిని అలా కాదు పెద్ద మనిషి పెద్ద సమస్య చేయాలి.
అదే
రంగారెడ్డి గారు మీరు కూడా పార్టీ తరఫున పెద్దల దృష్టి తీసుకెళ్ళండి. ఖచ్చితంగా ఈ పిఓ పని పనికిరాడు.
ఇవ్వండి అని అడిగితే మేము ఇవ్వమమ్మా
ఆయన ఏం చేయాలి? అక్కడికి రమ్మని సాధారణంగా వాళ్ళ సమస్య విని అది అవుతుందా అవుతుందా చెప్పాలి, అంతవరకు.
అలా చెప్తే
మీరు రావద్దంటే
ప్రధానమంత్రి మోడీ అటువంటి ఆయనే ఆదివాసీ మహిళ అంటే కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు. మళ్ళీ వారు రాష్ట్రపతి ఎవరు మనకి? ద్రౌపది ముర్ము ఆదివాసీ ఆడబిడ్డ, అవునా కాదా? అంత పెద్ద స్థాయిలో ఉన్నది, గౌరవిస్తున్నారు. ఈ పిఓ ఏందో మీరు రావద్దు, మీ ముఖం చూడండి, నేను మీరు నాకు ఏమి వద్దు.
ఆమా.
అప్లికేషన్ పట్టుకొని వెళ్ళాం. అయితే మాకు ఆ దొరమాడులో వద్దు, వేరే చోట ఇవ్వండి అని వెళ్తే అసలు లోపల కూడా రానిలేదు. లోపల నుండి బయటకు గెంటేసినట్టు గెంటేశారు. వెళ్ళిపోండి, మీకు ముందే చెప్పేసాము, దొరమావిడి దగ్గర చూపించాం ప్లేసు అది బంగారు.
వినాలి వినాలి కదా.
ఆ? మీరు అసలు ఇక్కడ మాట్లాడటానికి లేదు, వెళ్ళిపోండి అండి మాతోని. ఆ బీజేపీ వాళ్ళను జనసేన వాళ్ళు వచ్చారు సార్, ఒక ఇద్దరు వాళ్ళు కూడా ఉన్నారు మా దగ్గర. అసలు ఇట్లా బయటకు వచ్చి బయట ఆవరణలో కూర్చున్నా కూడా ఇక్కడ కూడా ఉండొద్దు అన్నాడు.
మా ప్రభుత్వంలో ఉన్నది బీజేపీ జనసేన భాగస్వామ్యం కదా పార్టీ, అయినా వాళ్ళు కూడా మీరు వెళ్ళిపోవాలంటున్నా?
ఆహా, వాళ్ళు మాతో వచ్చారు సార్.
అదే మీతో వచ్చారు కానీ వాళ్ళు ఉండనిట్లే.
వాళ్ళు అన్నారు సార్ కొంచెం చెప్పేది వినండి, మీరంటే నేను అసలు వినదలుచుకోలేదు, వీళ్ళని మా దగ్గర తీసుకురావద్దు, మీరు వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దు అన్నారు
రాములు నాయక్. అసలు ఈ లంబడోళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు కదా మరి వాళ్ళు అసలు
అసలు నిన్నంటే ఎంత బా అదే మేము పొద్దుటే అనుకున్నాం, మిమ్మల్ని కూడా కలుస్తాం ఒకసారి, రంగారెడ్డి గారు కూడా కలిస్తే ఒకసారి మాట్లాడతారేమో అని పొద్దుటే అనుకుంటున్నాం మీ గురించి. మనల్ని ఇంకెవరు పట్టించు.
తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి అమ్మా. తెలంగాణలో మొత్తము లంబడోళ్ళు అధికారులు అయిపోయి మన దగ్గర కూడా రావట్లేదు. వాళ్ళు చిన్నకి పే చేసినంటే రాష్ట్ర విభజన చెందిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చేరి ఆంధ్రప్రదేశ్ చేరిండు. ఎంఎం నాయక్ అని ఒక ఆయన ఉండు అక్కడ, తర్వాత దారు నాయక్ అని ఒక ఆయన ఉన్నాడు, ఇప్పుడు ఇప్పుడు రాములు నాయక్ అని ఇక్కడ చేరిండు. ఇక్కడ వీళ్ళు పుట్టిన వాళ్ళు కాదు పెరిగిన వాళ్ళు కాదు, కానీ ఇప్పుడు మన కోసం పనిచేయాలి కదా ఐటీడీపీ అంటే.
పోయిన సంవత్సరం నుండి చేస్తున్నాం సార్ మేము. మాకు దొరమాడొద్దు, మాకేమో దొరమాడి దగ్గర చూపించిన ప్లేస్ ఇంకొకటి సార్, అయితే ఇప్పుడు ఇచ్చే ప్లేస్ ఇంకొక దగ్గర. ఆ చెరువు లెవెల్ చేసి అక్కడ కడతామంటున్నారు. మేము అక్కడ వద్దు, ఒకవేళ ఇస్తే బుట్టాయిగూడెం మండలంలోనైనా ఎక్కడైనా కొంచెం రోడ్డు పాయింట్లో ఇవ్వండి, మేము ఆ చెరువు కింద ఉండము. ఇప్పుడు చూస్తున్నాం కదా సార్, గోదావరి వస్తే కొండల పైన ఇప్పుడు ఇల్లుల పైన ఉన్నాయి కాబట్టి ముంపు లేదు, ఆ కింద ఇల్లులన్నీ వచ్చి మూడు నెలలు పైనే ఉంటా. ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్లి మమ్మల్ని మళ్ళీ చెరువు కింద పెడుతున్నారు సార్. మేము ఉండమని ఎన్నిసార్లు కలెక్టర్ కూడా పెట్టాం సార్. అయితే మొన్న వెళ్ళి ఇక్కడ ఎంఆర్రావు గారు, ఇప్పుడు మాకు ఇన్ఛార్జ్ ఎంఆర్రావు గారు జీలుగుమిల్లి ఇచ్చారంట. ఆ సార్ కలిస్తే ఎట్లా మావి తొంభై ఆరు కుటుంబాలు సార్, మేము జీలుగుమిల్లి మండలంలో కావాలని అడుగుతున్నా అంటే నాతో నేను లేదమ్మా, ఒకసారి పిఓ గారిని కలవండి, కలిస్తే పిఓ గారు ఎలా చెప్తే అలాగే ప్లేస్ మాత్రం జీలుగుమిల్లి మండలంలో ఉంది, గవర్నమెంట్ ల్యాండ్, అతను చెప్తే మీకు చూపెడతారు అంటున్నారు సార్. అనేసరికి నిన్న మేము మొన్న నైట్ వెళ్ళాం సార్, మొన్న సాయంత్రం అయింది. ఎక్కడ కన్నాపురం వెళ్ళి అక్కడ నైట్ వాళ్ళ పిల్లలతో చలిగాల్లో పడుకొని తెల్లారి పిఓ గారు కలుద్దామని నిన్న పొద్దుట పది గంటల కల్లా వెళ్తే అప్లికేషన్ రాసుకున్నాము, ఆ స్టాంప్ వేయించుకున్నాము. వాళ్ళు కూడా వచ్చారు సార్ కొంతమంది మాతోని. సరే మేము కూడా మాట్లాడతాం అని అంటే లోపలికి రమ్మన్నారు. లోపలికి వెళ్ళటం అంటే మీరా వచ్చింది అసలు వద్దు
కొండరెడ్డి అంటే రావద్దంటాడు ఇక.
అసలు అంటే చూడలేదు సార్.
మహిళలు కూడా చూడలే ఇక.
అసలు ఎంత బాధ
వినాలి కదా, బాధ వినాలి కదా, నువ్వు చేయవు, చేయవు.
ఏడుపు కూడా వచ్చింది అసలు. ఇంకా
అక్కడ నీళ్లు నిమ్ముకొని ఉందా ఈ ప్లేస్?
అది వర్షాకాలం వస్తే చెరువు నీళ్ళు
నీళ్ళు వస్తాయంట, నీళ్ళు వచ్చి అదంతా ఇప్పుడు దొరమాడు కూడా సగం
వస్తుంది.
ఇప్పుడు అక్కడ ఆల్రెడీ ఇల్లు కట్టేశారా?
ఆ కోయ వాళ్ళకి కట్టారు.
పక్కన కట్టారు, పక్కన కట్టారు. ఇంకా పక్కన కడితే అది ఇంకా లేదు, అసలు కట్టలేదు.
మీకు మీకు ఇల్లు కట్టారా? కట్టి ఉన్నాయా?
లేదు, ఆ ప్లేస్ చూపెడుతున్నారు.
మా మూడు ఊర్లో కట్టలేదు.
ప్లేస్ వేరే
వేరే చోట అంటే ఆ రోడ్డు పాయింట్ దగ్గర చూపించారు, ఇక్కడ పేరెంట్ పిల్ల వాళ్ళకి కడతాం మూడు ఊర్లకని.
మాకు వే
అయితే ఇప్పుడు అదేమంటున్నారు, అది కోర్టులో ఉంది, గొడవల్లో ఉన్నాయి, ఆ ప్లేస్ ఇవ్వటానికి లేదు మీకు, అందుకే దొరమాడి ఆ చెరువు దగ్గర కింద అది మొత్తం కొండ లెవెల్ చేసి అక్కడ కడతామంటున్నారు. మేమేమో వద్దని. అయితే కాకిష్నూరు, పేరెంట్పల్లి, టేకుపల్లి వాళ్ళు మూడు ఊర్ల, ఆ రెండు ఊర్లకైతే పొలాలు అక్కడ ఇచ్చారు కాబట్టి వాళ్ళ పొలాల కోసమైనా అక్కడ ఉండాలని వాళ్ళు అనుకున్నారు.
అక్కడ వద్దు.
మరి మాకు పొలాలు లేవేం లేదు కదా, మేము ఉండము, మాకు ఇప్పుడు ఎటువంటి అక్కడ ఉన్నా కూడా కూలి చేసుకోవటం కూడా కూలి కూడా ఉండదు, మేము అక్కడ ఉండము, ఎక్కడైనా రోడ్డు పాయింట్ దగ్గర చూపెట్టండి, మేము అక్కడ మాత్రం ఉండమంటుంటే అస్సలు పిఓ గారు వినట్లేదు. కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్తే మళ్ళీ పిఓ గారి దగ్గరికి పంపుతున్నారు మా మేడం ఆ కాగితాలు. మళ్ళీ పిఓ గారేమో వీళ్ళకి ఆల్రెడీ ప్లేస్ చూపించేసాం మేడం, చూపించేసాము, దొరమాడ దగ్గర ఉంది, వీళ్ళ ల్యాండ్ బాగానే ఉంది, నేను వెళ్ళి చూశాను, ఇంజనీర్లు తీసుకెళ్ళి చూశాను, మొత్తం అవన్నీ బాగానే ఉన్నాయి, అది బంగారం లాంటి ల్యాండ్, వీళ్ళు వద్దంటున్నారు.
ఎవరన్నారు?
పిఓ గారు నిన్న కూడా అదే మాట అంటున్నారు.
పిఓ పిఓ గారు అంటున్నారు.
ఓర్ని ఈయన ఒక్కడే మొత్తం ఆపేది.
ఏ ఒక్కడే సార్.
ఈ ఇప్పుడు పోడు భూముల గురించి కూడా పెట్టాం సార్.
అదేలేమ్మ.
మరి ఇప్పుడు ఇక్కడ కొంతమందికి వచ్చినాయి, మొత్తం డెబ్బై ఆరు మంది కంటే అరవై పది మందికి వచ్చినాయి, ఇంకా అరవై ఆరు మందికి రావాలి. వాటి గురించి మాట్లాడితే వీళ్ళే చేసి మొత్తం ఇది ముంపులో ఉంది, ఫారెస్ట్ వాళ్ళకి సంబంధించిన పది పది మంది పట్టాలు ఇచ్చారు, మిగతా మొత్తం ముంపులో ఉందని చూపెడుతున్నారు ఫారెస్ట్ వాళ్ళు కూడా.
అదేలేమ్మ,
ముంపులేని ఎందుకు ఎందుకుంటుంది?
అయితే ఇప్పుడు మేము అదే అన్నా, వాళ్ళ
ఉంటుంది. అప్పుడు ఆయన ములు ఇప్పుడు అది ఇంకా మునగలేదు కదా, ప్రస్తుతం మునగలేదు కదా.
మునగలే కదా.
మునగలేదు కదా.
ముంపులో ఉన్న దానికి ఇవ్వటానికి లేదు అని మొన్న మాత్రం అప్లికేషన్ కూడా ఇచ్చారు. ఇంకా ఇచ్చిన ఏడు పాడేస్తున్నారు మళ్ళీ.
ఖచ్చి ఖచ్చితంగా ప్రభుత్వము దీనిపైన తగు చర్యలు తీసుకోవాలి.
సమస్యలు చెప్పడానికి పోతాడు సమస్యలు.
ఎందుకంటే మహిళల్ని, అది కూడా కొండరెడ్డి మహిళలను, ఆదిమ తెగినటువంటి మహిళల్ని ఈ రకంగా దుర్భాషలు ఆడి వాళ్ళ సమస్య చెప్పుకోవడానికి వెళ్ళి అక్కడ బస్ స్టాండ్లో పడుకుని పొద్దున్న పోతే ఆయన గెట్ అవుట్ అంటే కాకుండా ఆ లోపలికి రానియకుండా బయట కారిడార్లో కూర్చుంటే అక్కడ కూర్చొనియకుండా గెంటేయటం అనేది చాలా దారుణమైన విషయం. దీన్ని తీవ్రంగా తీసుకోవాలి. ఖచ్చితంగా మరి చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఆదివాసీ తెగలు అందరూ కొండరెడ్లకి మద్దతుగా తెలంగాణలో ఉన్నటువంటి తెగలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నుండి సవర, భగత, కొండకాపు ఇటువంటి తెగలన్నీ కూడా మొత్తం చెంచులు సహా మొత్తం కూడా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో చట్టబద్ధ లంబాడిని తొలగించాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున ధర్మయుద్ధం చేస్తున్నాము. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ఆదివాసీ తెగలందరూ కలుపుకొని, ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ జేఏసీని కలుపుకొని రెండు రాష్ట్రాల జేఏసీలు ఏకమై మొత్తం కూడా ప్రత్యక్షంగా మేము ఉద్యమానికి కూడా సిద్ధమైందని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఇటువంటి రాకుండా ఇమీడియట్గా ఆ యొక్క కేఆర్పురం పిఓ రాములు నాయక్ని తొందరగా అక్కడి నుంచి తప్పించాలి. అదేవిధంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో తిష్ట వేసినటువంటి మన సెక్రటరీ ఏదైతే కమిషనర్ ఉన్నటువంటి సెక్రటరీ రా ఎంఎం నాయక్ కావచ్చు, అదేవిధంగా దారు నాయక్, ఇటువంటి వాళ్ళని ఖచ్చితంగా తొలగించాలి. దీనిపై చర్య తీసుకోవడానికి మాకు ఎస్టీ కమిషన్ మరి చైర్మన్ అయినటువంటి బొజ్జిరెడ్డి గారు కూడా తగు విచారణ చేసి న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై ఆదివాసీ.
జయ.
జై జై ఆదివాసి.